అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఒలివా ప్రేక్షకులందరూ క్షేమంగా ఉన్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు ఆరోగ్యంగాను క్షేమంగా ఉండాలని నమ్ముతున్నాను. మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో మీరు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. బాగున్నారు కదా? ఈ దినమున ప్రత్యేకముగా ఒక విషయాన్ని మనము దేవుని వాక్యము నుంచి ఆలోచన చేద్దాం. లూకా సువార్తలో 7వ అధ్యాయము 38వ వచనంలో ఒక మాట రాయబడింది. యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీద జీవించినటువంటి దినాలలో ఆయనను ఒక పరిసయ్యుడు ఇంటికి భోజనానికి పిలిచాడు. అదే గ్రామానికి చెందినటువంటి ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ, ఆమెను ఎవరు పిలవలేదు, కానీ పిలవకపోయినప్పటికీ యేసుక్రీస్తు పలానా ఇంటిలో ఉన్నాడని తెలుసుకొని ఆ ఇంటికి వచ్చి ఆయన పాదముల మీద కన్నీళ్లు కార్చి పాదములను తడిపింది, తల వెంట్రుకలతో తుడిచింది, తన పాపములకు పశ్చాత్తాపం కలిగి ఉంది. అయితే యేసు ప్రభును పిలిచినటువంటి పరిసయ్యుని యొక్క జీవితంలో పశ్చాత్తాపం లేదు, కానీ యేసు ప్రభువును తాకి ముట్టినటువంటి వ్యక్తిని గురించి యవతి ఎటువంటిదు అంటే ఈమె యొక్క క్యారెక్టర్ బాగలేదు, ఇలాంటి వ్యక్తిని ఎందుకు యేసుక్రీస్తు తాకనిచ్చాడు, ఈమెను గురించి తెలియదా ఆయనకు అన్నంతగా ఆలోచన చేసుకుంటా ఉన్నాడు. కానీ ఆయన యేసుక్రీస్తును పిలవగలిగాడు, కానీ తన హృదయంలోనికి మాత్రం ఆహ్వానించలేదు. అయితే ఈమె యేసు ప్రభువును పిలవలేదు, కానీ యేసు ప్రభు ఎక్కడున్నాడో తెలుసుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చి సమాధానమును పొంది వెళ్ళిపోయింది. సమాధానం గలదాం, ఇంటికి వెళ్ళమని యేసు ప్రభు చెప్పాడు. యేసుక్రీస్తును పిలిచిన వ్యక్తికి సమాధానం లేదు. ఎందుకు సమాధానం లేదు? కారణం ఏంటి? యేసు ప్రభు హృదయంలో లేడు. వాక్యం ఉంది, దేవుని వాక్యంలో ఏమని రాయబడిందంటే, క్రీస్తు యేసు అనుగ్రహించు సమాధానము మీ హృదయములను ఏలచుండనీయుడి అని కొలసి పత్రికలో రాయబడింది. ఆ విధంగా మన హృదయాలు యేసు ప్రభుకి ఇచ్చినప్పుడు నెమ్మది, సంతోషం, సమాధానం ఉంటుంది. కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది, ఆందోళన ఉండదు, కలవరం ఉండదు. కలవరమును, ఆందోళనను, నెమ్మది లేని తనాన్ని, సమాధానం లేని స్థితిని మనం పోగొట్టుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చి సమాధానమును, నెమ్మదిని పొందాలంటే ఈ ఉదయకాలంలో యేసు ప్రభు దగ్గరికి రండి. ఆయన దగ్గర మన స్థితిని ఒప్పుకోండి. సమాధానమును, శాంతిని యేసు ప్రభు ఇచ్చేదాన్ని పొందమని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలంలో మీరు జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభా. వింటున్న ప్రజలకు సమాధానమును, శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశం అంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మా రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం. మా ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒలివా ప్రేక్షకులు అందరినీ కొన్ని నెమ్మదిని, సంతోషమును, సమాధానమును అనుగ్రహించి వారి కుటుంబాలు బాగుండుటకు సహాయం చేయమని యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము.